అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొలొస్సయులకు రాసిన పత్రిక
కొలొస్సయులకు రాసిన పత్రిక
1వ అధ్యాయము
1వ అధ్యాయము
23వ వచనం నుండి
23వ వచనం నుండి 2వ అధ్యాయము 17వ వచనము వరకు.
2వ అధ్యాయము 17వ వచనం వరకు. పునాది మీద కట్టబడిన వారై
పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి
స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు
మీరు విన్నట్టు
ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి
ఆకాశం సమస్త సృష్టికి
ప్రకటింపబడినట్టియు
ప్రకటింపబడినట్టు
ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి
ఈ సువార్త కలిగిన నిరీక్షణ నుండి తొలగిపోక
తొలగిపోక విశ్వాసమందు నిలిచియుండిన యెడల
విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల
ఇది మీకు కలుగును.
ఇది మీకు కలుగును.
పౌలను నేను
పౌలను నేను
ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
ఇప్పుడు మీ కొరకు
ఇప్పుడు మీ కొరకు
నేను అనుభవించుచున్న శ్రమలయందు
నేను అనుభవించిన శ్రమలయందు
సంతోషించుచు
సంతోషించుచు
సంఘము అను
సంఘమును
ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో
ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన
కొదువైన వాటి యందు
కొదువైన వాటి నా వంతు నా శరీరమందు
నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
సంపూర్ణము చేయుచున్నాను.
దేవుని వాక్యమును
దేవుని వాక్యము
అనగా యుగములలోను
యుగములలోను తరములలోను
తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును
మరుగు చేయబడి ఉన్న మర్మమును
సంపూర్ణముగా ప్రకటించుటకు
సంపూర్ణంగా ప్రకటించు మీ నిమిత్తము
మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన
నాకు అప్పగింపబడిన
దేవుని ఏర్పాటు ప్రకారము
దేవుని ఏర్పాటు ప్రకారము
నేను ఆ సంఘమునకు
నేను ఆ సంఘమునకు
పరిచారకుడనైతిని.
పరిచారకుడనైతిని.
అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో
అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో అది అనగా
అది అనగా మీ యందున్న క్రీస్తు
మీ అందున్న క్రీస్తు
మహిమ నిరీక్షణయై ఉన్నాడను సంగతిని
మహిమ నిరీక్షణయై ఉన్నాడన్న సంగతిని దేవుడు
దేవుడు తన పరిశుద్ధులకు
తన పరిశుద్ధులకు తెలియపరచగోరి
తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును
ఇప్పుడు ఆ మర్మమును
వారికి బయలుపరచెను.
వారికి బయలుపరచెను.
ప్రతి మనుష్యుని
ప్రతి మనిషిని
క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి
సంపూర్ణునిగా చేసి
ఆయన ఎదుట నిలువబెట్టవలెనని
ఆయన ఎదుట నిలువబెట్టవలెనని
సమస్త విధములైన జ్ఞానముతో
సమస్త విధములైన జ్ఞానం
మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు
నేను ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు
ప్రతి మనుషునికి బోధించుచు
ప్రతి మనుషునికి బోధించు ఆయనను
ఆయనను ప్రకటించుచున్నాము.
ప్రకటించుచున్నాము.
అందునిమిత్తము
అందు నిమిత్తం నాలో బలముగా
నాలో బలముగా కార్యసిద్ధి కలుగజేయు
కార్యసిద్ధి కలుగజేయు
ఆయన క్రియాశక్తిని బట్టి
ఆయన క్రియాశక్తిని బట్టి
నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను.
నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను.
కొలొస్సయులకు
కొలొస్సయులకు
2వ అధ్యాయము
2వ అధ్యాయము
మీ కొరకును లవొదికయ వారి కొరకును
మీ కొరకును లవొదికయ వారి కొరకు శరీర రీతిగా
శరీరరీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును
నా ముఖము చూడని వారందరి కొరకు
నేను ఎంతగా పోరాడుచున్నానో
నేను ఎంతగా పోరాడుచున్నానో
మీరు తెలుసుకుని గోరుచున్నాను.
మీరు తెలుసుకొనగోరుచున్నాను.
వారు ప్రేమయందు అతుకబడి
వారు ప్రేమయందు అతుకబడి
సంపూర్ణ గ్రహింపు యొక్క
సంపూర్ణ గ్రహింపు యొక్క
సకల ఐశ్వర్యము కలిగిన వారై
సకల ఐశ్వర్యము కలిగిన వారై
దేవుని మర్మమై ఉన్న క్రీస్తును
దేవుడి మర్మమై ఉన్న క్రీస్తును
స్పష్టముగా తెలుసుకున్న వారై
స్పష్టముగా తెలుసుకున్న
తమ హృదయములలో ఆదరణ పొందవలెనని
తన హృదయంలో ఆదరణ పొందవలెనని
వారందరి కొరకు పోరాడుచున్నాను.
వారందరి కొరకు పోరాడుచున్నాను.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు
ఆయన యందే గుప్తములై ఉన్నవి.
ఆయన యందే గుప్తములై ఉన్నవి.
ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మను మోసపరచుకుండునట్లు
ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మల్ని మోసపరుచుకున్నట్లు
ఈ సంగతిని చెప్పుచున్నాను.
ఈ సంగతిని చెప్పుచున్నాను.
నేను శరీర విషయములో
నేను శరీర విషయంలో దూరంగా ఉన్నను
దూరముగా ఉన్నను ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి
ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి
మీ యోగ్యమైన ప్రవర్తనను
మీ యోగ్యమైన ప్రవర్తనను
క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూచి
క్రీస్తునందు మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను.
ఆనందించుచున్నాను. కావున మీరు
కావున మీరు
ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా
ప్రభువైన క్రీస్తు యేసుని అంగీకరించిన విధముగా
ఆయన యందు వేరుపారిన వారై
ఆయన యందు వేరుపడిన వారై
ఇంటి వలె కట్టబడుచు
ఇంటి వలె కట్టబడుచు
మీరు నేర్చుకున్న ప్రకారముగా
మీరు నేర్చుకున్న ప్రకారం
విశ్వాసమందు స్థిరపరచబడుచు
విశ్వాసమందు స్థిరపడబడుచు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు
ఆయన యందుండి నడుచుకునుడి.
ఆయన యందు నడుచుకుని
ఆయనను అనుసరింపక
ఆయనను అనుసరింపక
మనుషుల పారంపర్యాచారమును
మనుషుల పారంపర్యాచారం
అనగా ఈ లోక సంబంధమైన
అనగా ఈ లోక సంబంధమైన
మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానము
మూల పాఠములను మోసకరమైన
చేత మిమ్మును చెరపట్టుకుని పోవువాడెవడైనా ఉండునేమో అని
చేత చేపట్టుకుని పోవాడు ఎవడైనా ఉండును
జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్తగా ఉండు.
ఏలయనగా దేవత్వము యొక్క
ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత
సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
మరియు ఆయన యందు
మరియు ఆయన
మీరును సంపూర్ణులై ఉన్నారు.
మీరును సంపూర్ణులై ఉన్నారు.
ఆయన సమస్త ప్రధానులకును
ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నారు.
అధికారులకును శిరస్సై ఉన్నాడు. మీరును క్రీస్తు సున్నతి యందు
క్రీస్తు సున్నతి యందు
శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి. మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు
మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావం
విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి.
ఆయనతో కూడా లేచి మరియు
మరియు అపరాధముల వలనను
అపరాధము వలన
శరీరమందు సున్నతి పొందకయుండుట వలనను మీరు మృతులై ఉండగా
మీరు మృతులై ఉండగా దేవుడు రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో
దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి
దాని మీద తీవ్రతను తుడిచివేసి
మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి
మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి
మన అపరాధములనన్నిటినీ క్షమించి
మన అపరాధమన్నిటిని క్షమించి
ఆయనతో కూడా మిమ్మును
ఆయనతో కూడా
జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి
వారిని పట్టి తెచ్చి
బాహాటముగా వేడుకకు కనపరచెను.
బాహాటముగా కనిపించెను.
కాబట్టి అన్నపానముల విషయములోనైనను,
కాబట్టి అన్నపానముల విషయములోనైనను,
పండుగ, అమావాస్య,
పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము
విశ్రాంతి దినము అనువాటి విషయములోనైనను
వాటి విషయంలో
మీకు తీర్పు తీర్చనెవనికిని
మీకు తీర్పు తీర్చిన
అవకాశమియ్యకుడి.
అవకాశం
ఇవి రాబోవు వాటి ఛాయయే గాని
ఇవి రాబో వాటి ఛాయే
నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది.
క్రీస్తులో ఉన్నది.
Colossians chapter 1
Chapter 1
23 to
23 to chapter 2 17.
chapter 2 17. If indeed
If indeed
you continue in the faith,
you continue in the faith, stable and steadfast, not shifting from the hope of the gospel that you heard,
stable and steadfast, not shifting from the hope of the gospel that you heard, which has been proclaimed
which has been proclaimed
in all creation
in all creation under heaven, and of which I, Paul, Became a minister.
under heaven, and of which I, Paul, became a minister. Now I rejoice in my sufferings
Now I rejoice in my suffering for your sake,
for your sake, and in my flesh I am filling up
and in my flesh I am filling up
what is lacking in Christ's
what is lacking in Christ's affliction
afflictions for the sake of his body,
for the sake of his body,
that is the church,
that is the church, of which
of which I became a minister
I became a minister
according to the stewardship
according to the stewardship from God
from God that was given to me for you,
that was given to me for you,
to make the word of God
to make the word of God fully known,
fully known, the mystery hidden
the mystery hidden
for ages and generations, but now revealed to his saints.
for ages and generations, But now revealed to his saints.
To them God chose to make known
To them God chose to make known
how great among the Gentiles
how make among the Gentiles
are the riches of the glory
are the riches of the glory of this mystery,
of this mystery, which is Christ in you,
which is Christ in you,
the hope of glory.
The hope of glory.
Him we proclaim,
Him we proclaim,
warning everyone
warning everyone
and teaching everyone
and teaching everyone with all Wisdom,
with all wisdom, that we may present
that we may present
everyone mature in Christ.
Everyone mature in Christ.
For this
For this I toil,
I toil, struggling with all his energy,
struggling with all his energy,
that he powerfully
that he powerfully
works within me.
Works within me.
Chapter 2.
Chapter 2.
For I want you to know
For I want you to know
how great a struggle
for greatest struggle I have for you and for the
I have for you and for those at Laodicea
at Laodicea and for all
and for all who have not seen me
who have not seen me face to face,
face to face, that their hearts may be encouraged,
their hearts may be encouraged,
being knit together in love,
being knit together in love,
to reach all the riches of
to reach all the riches of
full assurance
full assurance of understanding
of understanding and the knowledge of God's mystery,
and the knowledge of God's mystery, which is Christ,
which is Christ, in whom are hidden
in whom are hidden
all the treasures of wisdom
all the treasures of wisdom
and knowledge.
And knowledge.
I say this in order
I say this in order
that no one may
that no one may delude you
delude you with plausible arguments.
with Plausible arguments.
For though I am absent in body,
For though I am absent in body,
yet I am with you
yet I am with you
in spirit,
in spirit,
rejoicing to see your good order
rejoicing to see your good order
and the firmness
and the firmness
of your faith in Christ.
Of your faith in Christ.
Therefore, as you received Christ Jesus,
Therefore, as you received Christ Jesus, the Lord, so walk in him, rooted
the Lord, so walk in him, rooted and built up in him
and built up in him
and established in the faith,
and established in the faith,
just as you were
just as you were taught,
taught, abounding in thanksgiving.
Abounding in thanksgiving.
See to it
See to it
that no one takes you
that no one takes you captive by philosophy and empty
captive by philosophy and empty deceit, according to human tradition,
according Human tradition.
According to the elemental spirits
According to the elemental spirits of the world,
of the world, and not according to Christ.
And not according to Christ.
For in him the whole fullness of
For in him the whole fullness of
deity dwells bodily,
deity dwells bodily, and
and you have been filled in him,
you have been filled in him,
who is the head of
who is the head of
all rule and authority.
All rule and authority.
In him also you were circumcised
In him also you were circumcised
with a circumcision
with a circumcision
made without hands, by putting off the body
made without hands, by putting off the body of the flesh
of the flesh by the circumcision of Christ,
by the circumcision of Christ,
having been buried
having been buried
with him in baptism,
with him in baptism,
in which you were also raised
in which you were also raised with him through faith
with him through faith in the powerful working of God,
in the powerful working of God,
who raised him from the dead.
Who raised him from the dead.
And you who were dead
And you who were dead
in your trespasses
in your trespasses
and the uncircumcision of your flesh,
and the uncircumcision of your flesh,
God made alive together
God made alive together with him,
with him, having forgiven us
having forgiven us all our trespasses, by cancelling the record of debt
all our trespasses, by cancelling the record of debt that stood
that stood
against us with its legal demands.
against us With its legal demands.
This he set aside,
This he set aside,
nailing it to the cross.
Nailing it to the cross.
He disarmed the
He disarmed the rulers and authorities
rulers and authorities and put them to open shame
and put them to open shame
by triumphing
by triumphing Over them in him.
over them in him. Therefore, let no one pass judgment
Therefore, let no one pass judgment on you
on you in questions of food and drink,
in questions of food and drink,
or with regard to
or with regard to a festival
a festival or a new moon
or a new Or a Sabbath.
or a Sabbath. These are a shadow of the things to come,
These are a shadow of the things to come,
but the substance belongs to Christ.
but the substance Belongs to Christ.